పుట్టినరోజులు, పెళ్లి రోజు సందర్భంగా పేదలకు సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఠాగూర్ కాన్వెంట్ పూర్వపు విద్యార్థులు పురుషోత్తం, ధరణి కన్స్ట్రక్షన్స్ రామారావు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ జీజీహెచ్ వద్ద ఠాగూర్ కాన్వెంట్ 1986-87 బ్యాచ్కి చెందిన పూర్వపు విద్యార్థుల ఆధ్వర్యంలో రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ సంపాదనే ప్రధానం కాదని, సేవా కార్యక్రమాలకు సైతం కొంత మొత్తం వెచ్చించి మనసుకు ప్రశాంతత చేకూర్చుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ కొంతమేరకై సేవా కార్యక్రమాలు నిర్వహించి సమాజాభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలన్నారు. సానా సతీష్ బాబు జన్మదినాన్ని పురస్కరించుకొని పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు Allaka Rajesh, P Srinivasarao, R Satyanarayana, M Prakash, BPM Prasad, M Babu, Janapareddy Naga Sudhakar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కాకినాడ పట్టణ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారి జన్మదిన సందర్భంగా మా చిన్ననాటి స్నేహితుడైన ఠాగూర్ కాన్వెంట్లో మీ అందరం కలిసి చదువుకున్నామండి. ఆయన సేవా దృక్పథంతో జన్మదినాన్ని సింపుల్గా చేసుకోవాలని చెప్పడంతో మీ అందరం జనరల్ హాస్పిటల్ ఎదుర్కొంటూ అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగిందండి. దీనికి అత్యధికంగా జనాలు కూడా రావడం జరుగుతుంది. ఉదయం 11 నుంచి కంటిన్యూ పెడుతున్నామండి. ఇలాంటి ఆయన అవకాశం ఉన్నప్పుడు వల్ల ఈ సేవ చేయడానికి మేము అందరూ సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం.
ఓకే సార్, చెప్పండి సార్, గట్టిగా చెప్పండి సార్.
జన్మదినం అనేది సేవకి ఒక మార్గం కావాలని శ్రీ సానా సతీష్ బాబు గారు రాజ్యసభ సభ్యులు ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము ఈరోజు ఆయన యొక్క బాల్యమిత్రులు ఠాగూర్ కాన్వెంట్ పూర్వ విద్యార్థులు 1986-87 బ్యాచ్ మేము ఇక్కడ ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా డిఆర్డిఏ దగ్గర ఈ భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.